కరెంట్ ఛార్జీలను రద్దు చేయాలి. పెంచిన కరెంట్ ఛార్జీలను రద్దు చేయాలి.
ప్రజలపై విద్యుత్ భారాలు మోపుతున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చాలా పెంచిన విద్యుత్ ఛార్జీలను రద్దు చేయాలి. ట్రూ ఛార్జీలను.
ఈరోజు ఈ ఈనాటికి ఇరవై ఐదు సంవత్సరాల కిందట బషీర్బాగ్లో విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమం నడిచింది. ఆ ఉద్యమం కారణంగా ఆనాటి టీడీపీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూలిపోయింది. ఆ రోజు బషీర్బాగ్ ఉద్యమంలో కమ్యూనిస్టులతో సఖ్యతగా మద్దతు ఇచ్చినటువంటి వైసీపీ ఈనాటి కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ తర్వాత ముఖ్యమంత్రి అయినారు. ఆ తర్వాత ఆయన అదే సంస్కరణను అమలు చేశాడు. ఆ తర్వాత మళ్ళా వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు అదే అమలు చేశాడు, జగన్మోహన్ రెడ్డి అదే అమలు చేశాడు. ఈరోజు విద్యుత్ సంస్కరణలు ఆనాటికన్నా ఈనాడు చాలా దుర్మార్గంగాను చాలా ఎక్కువగాను ఉన్నాయి. ఎందుకంటే విద్యుత్ ఉత్పత్తి ఖర్చులు బాగా టెక్నాలజీ పెరగడం వల్ల తగ్గుతూ ఉన్నది, విద్యుత్ ఛార్జీలు మాత్రం పెరుగుతూ ఉన్నాయి. ఇది ఈరోజు జరుగుతున్నటువంటి విషయం. ఒకప్పుడు నాలుగున్నర రూపాయి విద్యుత్ ఛార్జీ, విద్యుత్ ఒక యూనిట్ ఉత్పత్తి కావడానికి ఖర్చు అయితే ఇప్పుడు ఒకటిన్నర రూపాయి మాత్రమే అవుతూ ఉంది. కానీ విద్యుత్ ఛార్జీ మాత్రం నాలుగున్నర రూపాయికి ఏం తగ్గడం లేక పెంచుతూ ఉన్నారు. కాబట్టి ఇది ప్రజల యొక్కను దోపిడీ చేయడం తప్ప మరొకటి కాదు. రెండోది, ఈరోజు విద్యుత్ సంస్కరణలు అనేటువంటివి దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రారంభించాడు, చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ప్రారంభించాడు, తర్వాత వచ్చిన పాలకులందరూ అమలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రజల ఆదాయాన్ని ప్రజల చేతుల్లోంచి కొల్లగొడుతున్నటువంటి పరిస్థితి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఎన్డీఏ గవర్నమెంట్లు చేస్తూ ఉన్నాయి. రాబోయేటువంటి కాలంలో ప్రజలు ఎన్డీఏ గవర్నమెంట్కు, ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలకు పెద్ద ఎత్తున గుణపాఠం చెప్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. జి చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప.